హైదరాబాద్ లో ఇరవై రెండు చెరువుల్లో వరద నీరు ఓవర్ ఫ్లో అవుతోంది. జంట జలాశయాలు కూడా వరద నీరు పోటెత్తుతోంది. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగా ఫస్ట్ టైం ఈ మాన్సూన్ సీజన్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నూట ఎనభై ఐదు చెరువుల్లో ప్రస్తుతం ఇరవై రెండు చెరువులు ఓవర్ఫ్లో అయి కింది ప్రాంతాలకు వెళ్తున్నాయి. అందులో చూసుకుంటే కుక్కట్పల్లి ఉంది, ఉప్పల్, అదేవిధంగా కుత్బుల్లాపూర్, శేర్లింగంపల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇరవై రెండు చెరువులు ఓవర్ఫ్లో అవుతున్నాయి. దీంతోపాటు ప్రధానంగా జంట జలాశయాలు హైదరాబాద్, సికింద్రాబాద్లకు మొత్తం కూడా తాగునీరు అందించినటువంటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు ఫస్ట్ టైం ఈ మాన్సూన్ సీజన్లో వరద నీరు వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాంతమైనటువంటి క్యాచ్మెంట్ ఏరియా తిరుమలగిరి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నుండి వరద నీరు అంతా కూడా ఇప్పుడు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలకు వచ్చి చేరుతుంది. ఉస్మాన్ సాగర్ లేక చూసుకుంటే రెండు వేల ఆరు వందల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో ఉంది. అదేవిధంగా హిమాయత్ సాగర్ చూసుకుంటే నాలుగు వందల క్యూసెక్లు ఉంది. ఇంకా ఈ వరద నీరు ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. అయితే దీంతో పాటు ఉస్మాన్ సాగర్ గరిష్ట స్థాయి టీఎంసీ కెపాసిటీ చూసుకుంటే మూడు పాయింట్ తొమ్మిది టీఎంసీల స్టోరేజీ కెపాసిటీ ఉంది. పదిహేడు వందల తొంభై అడుగుల వాటర్ లెవెల్ ఉంటే ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై ఒక్క అడుగులకు వాటర్ లెవెల్స్ చేరుకుంది. హిమాయత్ సాగర్ పరిస్థితి చూసుకుంటే ఇన్ఫ్లోస్ నాలుగు వందల క్యూసెక్లు ఉంది. మొత్తం పదిహేడు వందల అరవై మూడు అడుగుల వాటర్ లెవెల్ ఉంటే, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంటే ప్రస్తుతం మాత్రం పదిహేడు వందల యాభై ఐదు అడుగులకు వాటర్ లెవెల్ చేరుకుంది. అయితే ఈ దీనికి సంబంధించి టీఎంసీ కెపాసిటీ రెండు పాయింట్ తొమ్మిది టీఎంసీల కెపాసిటీ ఉంటే ప్రస్తుతం ఒకటి పాయింట్ ఆరు సున్నా నాలుగు టీఎంసీల కెపాసిటీకి చేరుకుంది. ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న ఈ జంట జలాశయాలకు భారీగా వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉందని మొత్తం కూడా అంచనా వేశారు జలమండలి అధికారులు. ఈ మొత్తం ఎపిసోడ్ ఇలా ఉంటే పరిస్థితి భారీ వర్షాలు. ఇంకోవైపు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రధానంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్, జిహెచ్ఎంసీ కమిషనర్లతో పాటు మొత్తం ఆరు మంది ఆరు జోనల్ల కమిషనర్లకు, అదేవిధంగా ఐఏఎస్ అధికారులకు, ఇతర ట్రాఫిక్ డిఆర్ఎఫ్ సిబ్బందిని మొత్తం కూడా అప్రమత్తం చేశారు. నిరంతరం అప్రమత్తంతో పాటు భారీ వర్షాల కారణంగా అవసరమైన చోట్ల ప్రజలకు సహాయక చర్యలు అందించడానికి కానీ నిరంతరం అప్రమత్తంగా ఉండాలని గట్టి ఆదేశాలు జారీ చేశారు టెలికాన్ఫరెన్స్లో. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.